కడప జిల్లా కొండాపురం మండలం తాళ్లప్రొద్దుటూరు గ్రామంలో గత రెండు రోజుల కింద జరిగిన గడ్డివాము దగ్గర విషయంలో వివిధ రాజకీయ నాయకులు ఆరోపణలు గడ్డివాము దగ్గర వెనుక రాజకీయ కుట్రలు జరుగుతున్నాయని అవసరమైన వారిపై కేసులు నమోదు చేయడం దారుణమన్నారు గ్రామంలో రాజకీయాల కోసం బాపై అనవసరంగా నిందలు వేయడం సరికాదన్నారు మేము ఆ గడ్డివాము దగ్ధం చేయలేదు అనే విషయంలో గ్రామ దేవత ఎదుట ప్రయాణం చేయడం జరుగుతుంది వారు గడ్డివాము దగ్ధం మేమే చేశామని వారు ప్రమాణం చేయగలరా అంటూ బొడ్డేపల్లి అంజీ మేం పల్లి చింతకాయల శేంతకైల అన్నారు రోజుకొకరు వచ్చి మాపై అసత్య ప్రచారం చేయడం రాజకీయ నాయకులకు తగదన్నారు. తాజిన విషయంలో మా గెలంటి ప్రమాణం లేదని మేము తాజలేదని గ్రామదేవత పెద్దమందళ్ళ దగ్గర ప్రమాణం చేస్తున్నాం. దీపం ఆrti ప్రమాణం చేస్తున్నాం. టీవీల బాలయ్య ఒరిగడ్డి వామి కాలిపోయిన సంఘటనలో భూపేష్ రెడ్డి గారు జనసేన వాళ్ళు వచ్చి రాజకీయ ఆరోపణలు చేయడం జరిగింది టీవీల బాలయ్య వాళ్ళ కుటుంబం మీద కానీ మాకు ఎలాంటి రాగ ద్వేషాలు కూడా లేవు అయినా మేము ఎలాంటి తప్పు చేయలేదు నిరూపించుకోవడానికి ఈ ప్రమాణం చేస్తున్నాం నిన్న జరిగిన గడ్డివామి కాచిన విషయంలో మాకు ఎలాంటి ప్రయాణం లేదని మేము కాచలేదని గ్రామదేవత పెద్దమ్మ తల్లి దగ్గరకు వచ్చి ప్రమాణం చేస్తున్నాం